ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయాహారం ఫిబ్రవరి 6 శుక్రవారం. నేటి మన లేఖన పఠనం యోబు గ్రంథం 36వ అధ్యాయం 22 నుంచి 33 వచనాలు, అలాగే యోబు గ్రంథం 37వ అధ్యాయం మొదటి 4 వచనాలు. నేటి లేఖన భాగం యోబు గ్రంథం 36వ అధ్యాయం 22వ వచనం. ఆలోచించుము, దేవుడు శక్తిమంతుడై ఘనత వహించినవాడు, ఆయనను పోలిన బోధకుడెవడు? వ్యాఖ్యానాంశం దేవుని పాఠశాల. వ్యాఖ్యానాంశం దేవుని పాఠశాల. వ్యాఖ్యానం: ఆయనను పోలిన బోధకుడెవడు అని ఎలీహు అడుగుచున్నాడు. దేవుడు ఒక పాఠశాల కలిగి ఉన్నాడు. అది మనుషుల పాఠశాలల వంటిది కాదు. ఇది జీవితకాలమంతా కొనసాగు పాఠశాల. ఒక్కసారి మనం దాని తరగతిలో చేరితే చాలు, ఈ లోకములోని విశ్వవిద్యాలయాలన్నీ కలిసినా అందించలేని జ్ఞానమును, తెలివిని అది మనకు అనుగ్రహిస్తుంది అని కీర్తన గ్రంథం 94వ కీర్తన 10, 12 వచనాలు, యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు కొండ మీద చేసిన ప్రసంగమును ప్రజలు వినినప్పుడు ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె బోధించెను అని మార్కు సువార్త మొదటి అధ్యాయము 22వ వచనంలో చదువుతాం. దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుని ముఖ్య లక్షణాలు ఏవనగా అధికారము, జ్ఞానము కలిగి ఉండటం, ఇతరులు విమర్శించినను ఎంతో సహనము, మిక్కిలి సాత్వికము కలిగి ఉండటమే అని యోహాను సువార్త 3వ అధ్యాయము 2వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన ఈ భూమి మీద లేకపోయినను మన ఆత్మలకు అవసరమైన బోధకు మూలమగు ఆయన వాక్యమును మనకు వదిలి వెళ్ళాడు. ఎలీహు దేవుని శక్తిని, ఆయన కార్యములను, ఆయన గొప్పతనమును, ఆయన న్యాయమును, దయను ఘనపరిచాడు. అలాగైతే మనం సంతోషంగా ఎలీహుతో కలిసి, ఇదిగో దేవుడు సర్వశక్తిమంతుడని, ఆయన కార్యమును బట్టి కీర్తింపబడువాడని, ఆయన మహోన్నతుడని చెప్పవలసి ఉన్నది. ప్రభు అయిన యేసు భూమి మీద ఉన్నప్పుడు ఆయన పరిచర్యకు, బోధకు ముఖ్యమైన గురి ఏమనగా తండ్రి అయిన దేవుని గురించి మనుష్యులకు తెలియజేసి తండ్రి నామమును మహిమపరచటమే. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం, 6వ వచనం, 26వ వచనం చదివితే మనకి ఈ మాటలు అర్థమవుతాయి. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.